కోట ఎంపీడీఓ కార్యాలయంలో రేషన్ స్మార్ట్ కార్డు పంపిణీ కార్యక్రమం జరిగింది. కోట మండలంలోని 21 పంచాయతీలో నూతనంగా 15,991 రేషన్ స్మార్ట్ కార్డును రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగిందని తహసీల్దార్ జయరావు అన్నారు.
ఈ సందర్భంగా పలువురికి నూతన రేషన్ స్మార్ట్ కార్డులు టీడీపీ నాయకుల చేతుల మీదుగా అందజేశారు. గ్రామాల్లో గ్రామ కార్యదర్శుల ద్వారా నూతన రేషన్ స్మార్ట్ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కోట ఎంపీడీఓ ఏకొల్ల వేణు, టీడీపీ నాయకులు ఎస్కే జలీల్ బాషా, వెంకన్నపాల సర్పంచ్ కోకుళ్ల మధు యాదవ్, ఎంపీటీసీ సభ్యులు దారా సురేష్, శంషుద్దీన్, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కోట ఎంపీడీఓ ఈరోజు స్మార్ట్ కార్డు పంపిణీ విధానంపై గౌరవ ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ, సచివాలయ స్టాఫ్, విఆర్ఓలు, డీలర్లు అందరూ మండల పరిషత్ మీటింగ్ హాల్ నందు సమావేశమై ఈ స్మార్ట్ కార్డు రేషన్ కార్డులు ఏ విధంగా పంపిణీ చేయాలి అనే దాని మీద చర్చించడమైంది. ఈ కార్యక్రమంలో అందరూ ప్రజాప్రతినిధులు, కోట మండల ప్రజాప్రతినిధులు అందరూ పాల్గొన్నారు. అది ఈ రోజు నుంచే ఈ కార్యక్రమం స్టార్ట్ చేయబడుతుంది. 15 రోజుల్లోగా ఈ స్మార్ట్ కార్డుల పంపిణీ విధానాన్ని పూర్తి చేయాలని గౌరవ కలెక్టర్ గారు ఆదేశించున్నారు. దానికి అనుగుణంగా స్మార్ట్ కార్డు పంపిణీ కోట మండలంలోని అన్ని పంచాయతీలలో పంపిణీ చేయడం జరుగుతుంది. గతంలో ఉన్న పాత రేషన్ కార్డుల స్థానంలో కొత్తగా స్మార్ట్ కార్డు, ఒక ఏటీఎం లాగా స్మార్ట్ కార్డు ఉంటుంది, పెన్షన్ అది రేషన్ కార్డు. దాని ద్వారా రేషన్ షాప్ వద్దకు వెళ్ళి వారు సరుకులు తీసుకునే విధంగా గవర్నమెంట్ ఫెసిలిటీస్ కల్పించింది. ఇందులో మన ఎంఆర్ఓ గారితో కోఆర్డినేషన్ చేసుకుంటూ సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు అందరూ కలిసి ఈ రేషన్ కార్డు పంపిణీ.